రాత్రికాల ప్రార్థన. మమ్మును మికిలిగా ప్రేమించే మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మును స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి మా అందరికీ ఇచ్చిన ధన్యకరమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మేము నీతిమంతులం కానప్పటికీ, మంచి వారము విశ్వాసులము కాకపోయినప్పటికీ, మీకు నచ్చినట్లు జీవించనప్పటికీ మమ్మును ప్రేమిస్తూ కాచి కాపాడుతూ సజీవులనుగా ఉంచినారు. మీ దృష్టికి అపవిత్రులంగా జీవిస్తున్న మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. అయ్యా, మా క్రియల ద్వారా, మా మాటల ద్వారా, తలంపులు చూపుల ద్వారా నిత్యము మిమ్మును దుఃఖానికి గురి చేస్తూ అవిధేతగా ప్రవర్తిస్తున్న మమ్ములను మీరు ప్రేమించినారు దేవా. అయ్యా, మా పాపాన్ని బట్టి మమ్మును శిక్షించలేదు కానీ మమ్మును క్షమించినారు. ఈ రోజు వరకు మిమ్మును సేవించే గుంపులో ఉంచినారు. అయ్యా, ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, శ్రమలు సమస్యల నుండి, విరోధుల నుండి, శత్రువుల నుండి, ప్రతి విపత్కర పరిస్థితి నుంచి మమ్మను లేవనెత్తినారు. మా కన్నీటిని తుడిచినారు, బలపరిచినారు దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు తండ్రి. అయ్యా, ఈ దినమంతా మా ఎడల, మా కుటుంబం పట్ల, మా పిల్లల పట్ల మీరు జరిగించిన కార్యములను బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఈ సమయాన ఎందరైతే బిడ్డలు రకరకాల బాధల మధ్య నలిగిపోతున్నారో, భారాలతో చింతలతో కృంగిపోతున్నారో, వేదనకరమైన పరిస్థితిలో జీవిస్తున్నారో, వారి స్థితిగతులను బట్టి ఎంతో ఇబ్బందికి గురవుతున్న బిడ్డలను, వారి పరిస్థితులను తలుచుకుంటూ కన్నీరు కారుస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ప్రియులు ఆశించినవి పొందలేక, అనుకున్నవి నెరవేరక, కోరుకున్నది దక్కక, అయ్యా ఇలా రకరకాలుగా ఎంతో బాధలను అనుభవిస్తుండగా ఇట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలు మీ యందు విశ్వాసముంచి, నమ్మకముంచి, మీ మీద ఆధారపడి ప్రార్థించే మనసు కలిగి ఉండేలాగున వారి స్థితిగతులను బట్టి మీ పాదాల వద్ద నిత్యము మొరపెట్టే వారిగా సిద్ధపరచండి. అయ్యా, ప్రతి పరిస్థితిని మార్చే శక్తి కలిగిన దేవుడో తండ్రి, ఈనాడు దేవా మేము మా శ్రమలకు భయపడక, మా పరిస్థితులకు కృంగిపోక, శోధనలకు జడియక మీ యందు విశ్వాసముంచి మీ వైపు చూసే కృపను మాకు అనుగ్రహించండి. మీకు ప్రార్థించి ప్రతి పరిస్థితిపై గొప్ప విజయాన్ని సాధించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మనుషులు ఎన్నో కలిగి ఉన్నప్పటికీ, ధనఘనతలు, పేరు ప్రతిష్టలు, ఆస్తులు, అంతస్తులు, బలం, తెలివి ఉన్నప్పటికీ హృదయంలో నెమ్మది లేని వారు, కుటుంబంలో సంతోషం సమాధానం లేక జీవించేవారు, ఎంతో మంది ఉంటున్నారు తండ్రి. అయ్యా, ఈ లోకం మాకన్నీ ఇస్తుంది, కానీ నిజమైన సంతోషం, సమాధానం, నెమ్మదినిచ్చేది కేవలం మీరే ప్రవ్వా. అయ్యా, మీకు మాత్రమే సమస్తము సాధ్యము తండ్రి. మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో లోకం వైపు చూస్తూ, లోకంను ఆశిస్తూ, లోకాన్ని అనుసరిస్తూ ఎంతో మంది బిడ్డలు పతన స్థితిలో పడిపోయిన వారిగా ఉంటుండగా, లోకం నుండి విడుదల లేని వారిగా బ్రతుకుతుండగా, అట్టి బిడ్డలందరినీ మీరు దృష్టించండి, సంపూర్ణంగా లోకం నుంచి విడిపించండి దేవా. అయ్యా, ఏ ఒక్కరూ నరకానికి వెళ్లడం ఇష్టం లేని దేవుడవు, అందరూ రక్షించబడాలన్నది మీ చిత్తం తండ్రి. దయచేసి బిడ్డల్ని మీరు రక్షించండి, కాపాడండి, పాపం నుండి విడిపించండి, పరిశుద్ధులుగా మార్చండి, నీతిమంతులుగా మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించే గొప్ప భాగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని వారికి బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో మీ గొప్ప కార్యాలను వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా నిందలను, అవమానాలను తలుచుకుంటూ కన్నీరు కార్చే స్థితిలో ఉంటున్నారో అలాంటి బిడ్డల్ని మీరు ఓదార్చండి దేవా. అయ్యా, ప్రతి ఒక్క బాధను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా కీడుల గుండా, బాధల గుండా, శోధనల గుండా వెళ్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు వారికి ఎదురయ్యే సమస్యలను, శ్రమలను ఓపికతో భరించి వాటి విషయమై విశ్వాసంతో ప్రార్థించే కృపను అనుగ్రహించండి దేవా. అయ్యా, మా ప్రార్థనల ద్వారా మాకు ప్రతి పరిస్థితి నుండి గొప్ప విజయాన్ని పొందుకునే ధన్యతను మాకు అనుగ్రహించండి తండ్రి. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా బిడ్డలందరినీ ఆత్మీయంగా బలపరచండి, విశ్వాసంలో ఎదిగే కృపనివ్వండి, నమ్మకంతో ప్రార్థించే మనసును దయచేయండి ప్రవ్వా. ఈనాడు ఏ పరిస్థితిలో కూడా మేము అవిశ్వాసులం కాకుండా, అపనమ్మకస్తులంగా జీవించకుండా, విశ్వాసంలో పడిపోకుండా, సందేహించే వారిమిగా మేము ఉండకుండా అయ్యా మా ఆత్మీయ జీవితాన్ని మీరు బలపరచండి, ఉన్నతంగా ఆశీర్వదించండి. ఆత్మ కార్యాల యందు ఆసక్తి కలిగి జీవించే బిడ్డలంగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో శోధనల నుండి, అపవాది బంధకాల నుండి, శత్రుక్రియల నుండి మీరే బిడ్డల్ని దూరపరచమని వేడుకుంటున్నాం దేవా. శారీరక రోగములను, ఆత్మీయ రోగములను మీరు దూరపరచండి తండ్రి. అయ్యా, బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దీర్ఘకాలిక వ్యాధులతోటి మంచానికే పరిమితమయ్యి కన్నీరు కార్సు బ్రతుకుతున్నారో, నిస్సహాయ స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు మీ రక్తం ద్వారా బిడ్డల్ని కడిగి శుద్ధీకరించండి ప్రవ్వా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మేము ఒప్పుకుంటున్నాం తండ్రి, గడిచిన దినమున అయ్యా మేము తెలిసి తెలియక చేసిన తప్పులను, అపరాధములను, పాపములను, మా అవిధేయతను, పొరపాటును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా మమ్మను క్షమించండి తండ్రి. ఇంకెన్నడూ పాపంలో పడిపోకుండా మీకు లోబడే హృదయం మాకివ్వండి. మీ సన్మార్గంలో మమ్మల్ని నడిపించండి తండ్రి. అయ్యా కృప చూపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డల జీవితాలలో గొప్ప ఆశీర్వాదములు అనుగ్రహించండి దేవా. వారి కుటుంబాలను మీరు భద్రపరచండి తండ్రి. అయ్యా నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిని కూడా మీరు ఆశీర్వదించండి. వ్యాపారాలలో తోడయ్యుండండి. ఉద్యోగాలను దీవించండి. చేతి కష్టాన్ని ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కృప చూపే దేవుడవు, దయచూపే దేవుడవు. అందును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు దేవా. వ్యాధి బాధలలో, కష్ట నష్టాలలో, సుఖ దుఃఖాలలో బిడ్డలు కృంగిపోకుండా పట్టుదల కలిగి విసుగక విడువక నిత్యము ప్రార్థిస్తూ విశ్వాసం చేత అపవాదిని జయించే శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీ ప్రియ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రతి ఒక్కరూ మీ యందు నిలిచి ఉండేవారిగా, మీ ఆజ్ఞలను గైకొనేవారిగా, మీ యొద్ద నుండి అడిగి పొందుకునేవారిగా సిద్ధపరచండి. అయ్యా ఈనాడు మా స్థితిగతులు ఎలా ఉన్నప్పటికీ మేము మాత్రం మీ నామానికి మహిమకరంగా, మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా ఉద్యోగాలు లేక బాధపడుతున్న బిడ్డలందరినీ కనికరించండి దేవా. ఉద్యోగం వస్తే తమ కుటుంబ పరిస్థితులు మారుతాయని, వారి కష్టాలు తీరుతాయని, పిల్లల్ని బాగా చదివించొచ్చని, కుటుంబాన్ని పోషించుకోవచ్చని, కుటుంబ సభ్యుల అక్కరలు అవసరతలు తీర్చొచ్చని ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. వారి బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా ఈనాడు దేవా బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి, దయ చూపించండి దేవా. అయ్యా ఈ రాత్రికాల సమయంలో దేవా నీ ప్రియ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడవు, కృపగలిగిన దేవుడవు. అందును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా కుమారులు కుమార్తెలను మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రులను మీరు దీవించండి. కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. పరిచర్య చేసే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను వర్ధిల్లజేయండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి. సంఘాలను బలపరచండి దేవా. విశ్వాసులను మీరు కాపాడండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకమునకు తెచ్చుకోమని, వారి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి చక్కటి జ్ఞానం చేత నింపమని, బిడ్డలకు క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తలైన వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. ఈనాడు చాలా మంది భార్యలు భర్తలు వారి మధ్య గొడవలు, ప్రతి దానికి తిట్టేవారిగా, కొట్టుకునేవారిగా, దూషించేవారిగా, అయ్యా భర్తను బట్టి భార్య, భార్యను బట్టి భర్త, ఇలా రకరకాల బాధలను అనుభవిస్తూ ఎంతో కన్నీరు కారుస్తూ బ్రతుకుతున్నారు. విడిపోయిన కుటుంబాలుగా ఉంటున్నారు. దయచేసి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా భర్తలను భార్యలను మీరు ఆదరించండి దేవా. అయ్యా వారి మనసులను మీరు మార్చండి దేవా. అయ్యా మొదటి ప్రేమను వారికి అనుగ్రహించండి. శాంతి, సమాధానం, నెమ్మది, ప్రేమ కలిగి మీ అందు విశ్వాసం కలిగి భయం భక్తితో జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ రాత్రికాల సమయంలో మా కుటుంబాల చుట్టూ, మా గృహాల చుట్టూ, పడకల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఉదయకాల సమయంలో రకరకాల పనుల నిమిత్తం వెళ్ళిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని క్షేమంగా వారి వారి గృహాలకు చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా ఉద్యోగాల కొరకు రకరకాల పనుల నిమిత్తం బిడ్డలు వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. ఈ రాత్రంతా మీరు వారిని కాపాడండి తండ్రి. మంచి జ్ఞానం చేత నింపి మీరే వారిని క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యం వచ్చునుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్ము శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్. God bless you.